సృష్టించిన కళలు ఏవైతే ఉన్నాయో అవి సమీప భవిష్యత్తులో ఎవడి వల్ల కాదు, స్వయంగా నరేంద్ర మోడీ వచ్చి కూర్చున్నా కూడా వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ అసంతృప్తిని మనం చల్లార్చలేనప్పుడు, ఎంత పోసినా దాంట్లో ప్రయోజనం లేదన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి మనం కొత్త కళని సృష్టిద్దాం అన్నటువంటిది విశాఖపట్నం.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అది ధైర్యంగా విశాఖపట్నం రాజధాని చెప్పడానికి మొహమాటపడి మధ్యలో కర్నూలు రాజధాని, బెజవాడ రాజధాని అంటే మూడు రాజధానులు.
అవును.
దాంతో రాజ్యాంగంలో లేని మూడు రాజధానులు అన్నటువంటి పదం వచ్చింది కాబట్టి ఇది రాజ్యాంగ మౌలిక ప్రశ్న కిందకి తీసుకెళ్ళి లిటిగేషన్లో క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో అది ఆగిపోయింది.
టైం అయిపోయింది.
ఇప్పుడు ఆ సమయం మిగిసిపోయింది మిత్రమా అంటూ మళ్ళీ మన శాతవాహనుడి సినిమా టైపులో తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ టైపులోకి పతాక స్థాయికి తీసుకొచ్చారు.
ఇప్పుడేంటి what next? 10 ఏళ్ళు టైం అయితే అంటే కేంద్రం ఇచ్చిన లెక్క ప్రకారం ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు గడువైతే ముగిసిపోతుంది. ఇంకా నాకు తెలిసి చాలా మంది మర్చిపోయారు హైదరాబాదే మన రాజధాని అనేది. ఈ అమరావతిలా ఉన్నారు.
అసలు తెలియదు కూడా.
తెలీదేమో. ఇప్పుడు ఏంటి పరిస్థితి? నిజంగా వైవి సుబ్బారెడ్డి గారు అన్నట్టు ఎక్స్టెన్షన్ ఏమన్నా అడగడానికి సిద్ధపడుతుందా jagan గారి ప్రభుత్వం? లేదంటే మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ కథ మొదటికి వస్తుందా రాజధాని కథ?
వీళ్ళ cabinet meeting, last cabinet meeting ఉంటుంది వచ్చే నెలలో.
అవును. అవును.
అప్పటికేమన్నా చేస్తారేమో అట్లాంటి తీర్మానం క్యాబినెట్లో చేసి పంపించాలా.
హ్మ్. ఆహా! ఆ! హ్మ్.
అయితే క్యాబినెట్ కాదు అసలు చేయాల్సింది, అసెంబ్లీ నుంచి ప్రపోజల్ వెళ్ళాలి.
కానీ అసెంబ్లీ సమస్యలే అయిపోయినాయి.
అసెంబ్లీ సమావేశాలు కంప్లీట్ అయిపోయినాయి.
హ్మ్.
దీనికోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెడతానన్నా రచ్చ తప్పించి ఏముండదు.
ఆ! అంటే మొన్నే ఏమన్నా మాట్లాడితే అయిపోయేది. కానీ ఆ టాపిక్ రాలేదు.
అది ఇంకా ఏంటి అంటే రేపు ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటుంది, మేకి ఎలక్షన్ అయిపోతుంది, మే 22కి కౌంటింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.